హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ శుభోదయం అండి.
నేను
నేను చేసుకునే రోజు వారి పనుల్లో ఈ రోజు చేసిన కొన్ని పనులైతే ఇలా వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. పొద్దున్న లేసి ఇల్లు వాకిలి ఊడ్చి ఇంటి ముందర నీళ్ళైతే చల్లుతున్నానండి. మాది పల్లెటూరు కాబట్టి ఆవులు గొర్రెలు వెళ్తూ ఉంటాయి. మనం ఎంత శుభ్రం చేసినా సరే ఇంకాసేపటికి ఆవులు గొర్రెలు వచ్చినాయనుకోండి అంతా తొక్కేసిపోతాయి. అందులోనూ మా ఇల్లు సీసీ రోడ్డు, మా దొడ్డి అంతా ఒకటిగానే ఉంటుందండి. అందుకే నువ్వెంతన్నా క్లీన్ చెయ్యి, మళ్ళీ ఇంక పది నిమిషాల కల్లా చూడండి కోళ్ళు ఆవులు గొర్రెలు ఇలా పారాడుతూనే ఉంటాయి.
ఏ
ఏదేమైనా మనం చేసే పని అయితే చేయాలి కదండి. అందుకోసమే చెత్త ఊడ్చి నీళ్ళైతే చల్లేశాను. ఇప్పుడైతే ముగ్గేసుకుంటున్నాను. ముగ్గేసుకున్న తర్వాత స్నానం చేసి దేవుడికి దీపం అయితే పెట్టేసి ఇంకా ఇంట్లో పాత్రలు కడగడము అవన్నీ అయితే నేను రాత్రే చేసి పెట్టుకున్నానండి. పొద్దున్నే లైవ్ పెట్టాలని నైటే పాత్రలు కడిగైతే పెట్టేశాను. లేదో ఆ పనులన్నీ ఉండింటే లేట్ అయిపోతుంది. అందుకోసం పొద్దున్న కాబట్టి పాల డైరీకి పాలైతే తీసుకొస్తున్నారండి. మా పాప అయితే పాలు కొలుస్తుంది. మన పాలతో పాటు ఇంకొంతమంది రైతుల దగ్గర పాలైతే సేకరించి డైరీకి అయితే పంపిస్తానండి. రెండు క్యాన్లు పాలైతే అవుతుంది ప్రస్తుతానికి. ఆవులకు మేతలు లేదండి, వర్షాలు లేదు, అందుకే ఆవుల్లో పాలైతే తగ్గిపోయినాయి. లేదా మూడు క్యాన్లు అయితే వేసేదాన్ని పూటకి. ఈ పనులన్నీ అయిన తర్వాత స్నానం చేసి దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసి, అందులోనూ ఈరోజు శ్రావణ శుక్రవారం కదండి, కార్యక్రమం అంతా ముగించుకొని లైవ్కి అయితే వచ్చేసానండి.
పూజ
అప్పుడు సెవెన్ థర్టీ అయితే అయిపోయింది. నైటే నేను అన్ని పనులు చక్కబెట్టుకొని ఇన్ని పనులు చేసుకునే కొందరికి సెవెన్ థర్టీ అయితే అయిందండి. లైవ్లో రెండు గంటల టైము కాకరిసినట్లు అరిశాను కానీ ఒకే ఒక్క చీర అయితే సేల్ అయింది. అయినా ఓపిగ్గా అయితే అన్ని చీరలు అయితే చూపెట్టానండి. మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా చూపెట్టాను. చూపెట్టేసి లైవ్ అయిపోయిన తర్వాత అన్నం అయితే తింటున్నానండి.
సి
అన్నం ఎవరు చేశారా అని కదా, పాపే చేసిందండి. పుదీనా చట్నీ చేసి అన్నం చేసింది. అదేంటి మన ఆకారానికి తిండికి సంబంధం లేదే అనే డౌట్ అయితే రావచ్చండి. నిజమండి, మన ఆకారానికి తిండికి సంబంధం ఉండదు. అంత తిన్నా సరే ఇంకంత లావు అయితే బలిసిపోతాం, ఎందుకో తెలీదు. సన్నగా అయిదామని చాలా ప్రయత్నాలు చేశాను కానీ ఏది వర్కౌట్ అవ్వలేదు.
తర్వాత అయితే ఆన్లైన్లో ఆర్డర్ వచ్చిన శారీస్ అంతా అయితే మడత పెట్టి కవర్లకు పెడుతున్నానండి.
ఇది మొదటి రోజండి నేను పార్సల్ పంపివ్వడం. నాకైతే ఎలా పంపించాలి ఏమి ఏమీ తెలీదు. ఆర్డర్ వచ్చిన చీరలని, కవర్లని, పెన్ను అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాను పోస్ట్ ఆఫీస్ దగ్గరికి.
కి
మొత్తంగా ఆరు చీరలు అయితే పంపించాలి నేను. ఆరు కవర్లు, పేపరు అన్నీ తీసుకున్నాను. అక్కడ పోయి రాసి
ప్యాక్ చేసి పోస్ట్ ఆఫీస్లో అయితే సక్సెస్ఫుల్గా ఇచ్చేసానండి. చాలా సంతోషం అనిపించింది నాకు. అక్కడి నుంచి ఇంటికైతే వచ్చేసానండి.
అకు
మా అమ్మాయిని చూడండి, అలిగి ఎక్కడ కూర్చోందో, ఏమీ తినేకి తేలేదు అనేసి అయితే అలిగేసిందబ్బా. ఇంకేం చేద్దాం, వంట అయితే మొదలు పెట్టాను. మళ్ళీ బిస్కెట్లు అయితే చేస్తున్నానండి. గోధుమ పిండి, మైదా పిండి, రవ్వ, చక్కెర కలిపైతే ఇలా బిస్కెట్లు అయితే చేస్తున్నాను. అది ఎలా అంటే రెండు గ్లాసులు మైదా, హాఫ్ గ్లాస్ రవ్వ, ఒక గ్లాస్ గోధుమ పిండి, నెయ్యి, చక్కెర అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా పట్టుకుంటే పిడికిళ్ళకి దొరకాలన్నమాట. అలా కలుపుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని గట్టిగా అయితే కలుపుకోవాలండి పిండిని. మరీ గట్టిగాను కాకుండా మరీ మెత్తగాను కాకుండా కలిపి ఒక పది నిమిషాలు అలాగే ఉంచేసి చపాతీ పీట మీద చపాతీలాగా రుద్దుకొని సన్నగా కట్ చేసుకొని వేడి వేడి ఆయిల్లో కాసేపు వేపుకొని తీసేసుకుంటే మన బిస్కెట్లు అయితే రెడీ అయిపోతాయండి.
చపాతీ
చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు వీటినైతే.
కొన్ని రోజులు నిల్వ కూడా పెట్టుకోవచ్చు. నేను షార్ట్ వీడియోనో లేదో సపరేట్గా ఒక వీడియోనో క్లియర్గా చేస్తానండి. ఇప్పుడు దుద్దింది కానీ అంతా చూపి చూపెట్టలేకపోయాను ఈ వీడియోలో. ఫైనల్గా మా అమ్మాయికి స్నాక్స్ అయితే రెడీ చేసేసాను. అయినా నా చిట్టి తల్లికి అలకైతే తీరలేదు. ఎందుకు అంటే ఇంట్లో చేసిన వంటలేవి బాగుండవు, బేకరీ ఐటెంలే కావాలంటారు. ఇప్పుడు పిల్లలు అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.